Hi, hello, good morning, welcome back to my channel Akarsh and Mee talks. నేను మీ కుమారి అండి. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. I hope మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నా డే అయితే హెల్తీ బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ అయిందనమాట. నేనైతే ఫస్ట్ ఇడ్లీ బెటర్ అయితే తీసుకున్నాను. తర్వాత అందులో కొంచెం కొత్తిమీర తురుము, క్యారెట్ తురుము, కొంచెం జీలకర్ర, ఉప్పు అయితే యాడ్ చేసి ఇడ్లీస్ అయితే వేసుకుంటున్నానండి. మనం నార్మల్గా ఇడ్లీ వేసుకోవడం కన్నా ఇలా కొంచెం లీఫీ వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవడం వల్ల ఇంకొంచెం హెల్తీగా అయితే మన బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అవుతుందన్నమాట. ఇలా క్యారెటే కాకుండా కొంచెం ఆకుకూరలు అంటే పాలకూర కూడా మనం వేసుకొని ఇడ్లీస్ అయితే వేసుకోవచ్చు అనమాట. ఎప్పటికీ పిల్లలకి ఒకటే రకంగా పెడితే తినరు కదండి. అప్పుడప్పుడు కొంచెం కలర్ఫుల్గా కూడా మనం చేసి పెట్టాలి. ఈ క్యారెట్స్ అనేది మనకి ఐకి చాలా మంచిది. ఇంకా ఏంటంటే కొత్తిమీర యూస్ చేసాం కదా, అదైతే డైజెస్టివ్ ఎంజైమ్ అనమాట. మనకి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కొత్తిమీర ఎక్కువగా తినడం వల్ల మనకి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవన్నమాట. నాకు తెలిసిన ప్రకారం ఇదేనండి. నేను అందుకని చెప్పి యూస్ చేసి నా బ్రేక్ఫాస్ట్ అయితే హెల్తీగా అయితే రెడీ చేసి ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోతున్నాను. స్నానం చేసి వచ్చేసాను. స్నానం చేసి నేనైతే రెడీ అయిపోతున్నాను అనమాట. ఫస్ట్ అయితే నా ముఖానికి అయితే పౌడర్ అయితే కొట్టేశానండి. ఆ తర్వాత ఐలైనర్ అయితే అప్లై చేసుకుంటున్నాను. ఐలైనర్ అయితే నేను పైన ఐకైతే అంటే రెప్పలకైతే వేయనమాట, కిందే యూస్ చేస్తాను. అంటే మనం కాటికి ఎక్కడైతే పెడతామో అక్కడైతే నేను యూస్ చేస్తానన్నమాట. మనం ఐలైనర్ యూస్ చేస్తున్నప్పుడు మనకి ఇలా స్ప్రెడ్ అయిపోయి కళ్ళు మండుతాయి అని అనుకుంటాం, కానీ అలాగేం ఉండదండి. మనం కింద వేసుకోవడం వల్ల మనకు మంచి లుక్ అయితే వస్తుంది. నేనైతే నివియా లిప్స్టిక్ అయితే యూస్ చేస్తాను. నివియా లిప్స్టిక్ అనేది పెద్ద కలర్ ఏమి ఉండదండి, జస్ట్ మాయిశ్చరైజర్ మాత్రమే. ఇంకా నేను నా పనిలో నేనుంటే మా ఆకర్ష్ గడి పనిలో ఆడైతే ఉన్నాడు. వాడు స్టంట్లు చేస్తున్నాడు అనమాట. పైకి ఎక్కేసి అవన్నీ తీసేస్తున్నాను. ఇంక నేనైతే బొట్టు పెట్టేసుకున్నానండి. నేనైతే కొంచెం హెయిర్ కేర్ అయితే తీసుకుంటాను. ఎందుకంటే మనం హెడ్ బాత్ చేసిన తర్వాత మనం తడితలతో ఉన్నప్పుడు కొంచెం లివాయిన్ హెయిర్ సిరమ్ రాసుకుంటే మన హెయిర్ అనేది స్పిల్టెన్స్ అయితే రాదు, తొందరగా అయితే హెయిర్ అయితే డ్యామేజ్ అవ్వదన్నమాట. అందుకని చెప్పి నేను హెయిర్ సిరమ్ అయితే రాసుకుంటాను. ఇంకోటి కూడా చేస్తానండి, నేను హెడ్ బాత్ చేసే ముందు నా హెయిర్కి అయితే పారాషూట్ ఆయిల్ అయితే అప్లై చేసుకుంటానండి. అప్లై చేసుకున్న తర్వాత హెడ్ బాత్ చేస్తాను. మనం ఎంత రెడీ చేయకున్నా సరే కుంకుమ పెట్టుకోకపోతే ఏం బాగోదు, కుంకుమ కూడా పెట్టేసుకున్నానండి. ఇంకో టిప్ ఏంటంటే మనం ఎప్పుడైనా చిక్కు తీసుకున్నప్పుడు ఫస్ట్ కింద నుంచి అయితే తీసుకుంటే మన చిక్కు అనేది ఈజీగా రిమూవ్ అవుతుంది, హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది అనమాట. అంటే హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉంది. మనం పైనుంచి చిక్కు తీసుకోవడం వల్ల కుదుట్లో నుంచి మనకి జుట్టు అనేది తెగిపోయి ఎక్కువగా ఊడిపోతుందండి. ఈ టిప్ అయితే నాకు పర్ఫెక్ట్ అయితే పనిచేసింది. ఈ మధ్యనే నేను చింతిర్పులు అయితే మొక్కిచ్చానండి. నా హెయిర్ అయితే చాలా షార్ట్గా తయారైంది. దేవుడికి ఇచ్చిన మొక్కు కదా, మళ్ళీ అదే వచ్చేస్తుంది. చూసారా, మనం ఇలా చిక్కు తీసుకోవడం వల్ల మన హెయిర్ అనేది చాలా తక్కువగా అయితే ఊడుతుందన్నమాట. నేనైతే ఇక్కడ రెడీ అయిపోయాను. ఇంకా దేవుడి దగ్గర అయితే సర్దుకోవడానికి అయితే వచ్చేసానండి. ఈరోజు నా డే అయితే చాలా బిజీ డే అండి.
అంటే రేపటి పూజ కోసం ముందే అయితే రెడీ చేసుకుంటున్నాను. మనం ఏ రోజైతే పూజ చేసుకుంటామో ఆ రోజైతే మనం దేవుడి పటాలు అయితే తుడుచుకుని బొట్లు అయితే పెట్టుకోకూడదంట. ఇది నాకు చాలామంది అయితే చెప్పారు. అంటే మా అత్తయ్య గారు చెప్పారు, మా మమ్మీ కూడా చెప్పారనమాట. అప్పుడు నేనైతే ముందు రోజే ఇలా సిద్ధం చేసుకుంటాను. మనం దేవుడి పటాలు దగ్గర పేపర్స్ అయితే వేస్తూ ఉంటాం, న్యూస్ పేపర్స్. అవి వేయకూడదండి. అంటే దాని మీద కొంచెం చనిపోయిన వాళ్ళ ఫొటోస్ అవి ఇవి వేస్తూ ఉంటారు కదా, అందువల్ల ఆ న్యూస్ పేపర్స్ అనేది వేయకూడదంట. మనం ఇంట్లో స్కూల్కి పట్టుకెళ్తాం కదా బుక్స్, అందులో వైట్ పేపర్స్ ఉంటాయి కదా, అవైతే యూస్ చేసుకోవచ్చండి. నేను ఈ విధంగా మొత్తం అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. మనం దేవుడి దగ్గర పసుపు కుంకుమ ఎక్కువగా స్టోర్ చేసుకుంటూ ఉంటాము. మనం ఎక్కువగా స్టోర్ చేసుకున్నప్పుడు అవైతే పురుగులు అయితే పట్టేస్తూ ఉంటాయి నిలవ ఉండిపోవడం వల్ల. అలా పురుగులు పట్టకుండా ఎక్కువగా మనకి ఎక్కువ కాలం నిలవ ఉండాలంటే మనం అందులో కొంచెం లవంగాలు అయితే యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కువ కాలం అయితే నిలువ ఉంటాయి అన్నమాట. నేనైతే బయటకు వచ్చేసి తులసమ్మ దగ్గర కూడా మొత్తం క్లీన్ చేసేసుకుని అక్కడ కూడా మొత్తం పసుపు రాసి అయితే బొట్లు పెట్టేసుకుని ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. మనం ఇలా ముందు రోజు ప్రిపేర్ చేసుకోవడం వల్ల పూజకి మనకి మరుసటి రోజు పూజ చేసుకునేటప్పుడు బర్డెన్ అనేది ఉండదండి. చాలా ఈజీగా అయితే మనం పూజ అయితే చేసేసుకోవచ్చు అనమాట. నేను అక్కడ ముగ్గులు పెడుతున్నాను కదా డబ్బాలు, అవి అయితే చింతిరుప్తిలో తీసుకున్నానండి. అవి తీసుకోవడం వల్ల చాలా ఈజీగా అయితే నా వర్క్ అయితే ఫినిష్ అయిపోతుందండి. చాలా నీట్గా కూడా ముగ్గులు అయితే వస్తున్నాయి అన్నమాట. అవే కాదు, నేను ఇంకా ప్లేట్స్ కూడా తీసుకున్నాను. ఇంకా ఈ విధంగా అయితే నా తులసమ్మని అయితే నేను రెడీ చేసేసుకున్నానండి. ఇంకోటి చూడండి, ఈ విధంగా రెడీ చేసుకుని బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడైతే నా వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ పోర్షన్ వచ్చేసి నేనైతే గడప దగ్గర ముగ్గులు అయితే వేయాలండి. ఇంకా నేను కూడా గడప దగ్గరకు వచ్చేసి గడప ముందు రాసుకున్న ముగ్గులన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా నేను ఒక క్లాత్తో అయితే గడప మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్నామండి. గడపకి ముగ్గులు వేసుకోవడానికి కూడా చాలా అంటే సైంటిఫిక్ రీజన్స్ అనేది ఉంటాయి. మన శాస్త్రం ప్రకారం కొన్ని రీజన్స్ ఉంటాయి, మనకి సైంటిఫిక్గా అయితే కొన్ని రీజన్స్ అయితే ఉంటాయండి. మనకి శాస్త్రం ప్రకారం అయితే గడపకి ముగ్గులు వేసుకోవడం అనేది పాజిటివ్ వైబ్స్, ఇంట్లో లక్ష్మీదేవి వస్తుంది అది అని చెప్పి చెప్తూ ఉంటారు. సైంటిఫిక్గా అయితే మనకి పసుపు అనేది యాంటీబయోటిక్ కదండి. ఎటువంటి క్రిములు తొందరగా మనకి ఇంట్లోకైతే చేరకుండా ఉండడానికి కోసం గడపకి పసుపు రాస్తారు అనేసి సైంటిఫిక్ రీజన్ అండి. ఇంకోటి అయితే మనం గడపకి పిండితో కూడా ముగ్గులు పెడుతూ ఉంటామండి. పిండితో మనం ముగ్గులు పెట్టడం ఎందుకంటే మనకి బయట చిన్న చిన్న క్రిములు అనేది తిరుగుతూ ఉంటాయి. అంటే క్రిములు కాదు, ఇన్సెక్ట్స్ ఉంటాయి కదండి, చీమలు అలా కొన్ని నేల మీద తిరిగి ఇన్సెక్ట్స్ ఉంటాయి. వాటికి ఆహారం కోసం అని చెప్పి మనము ఇలాగ పిండితో అనేది ముగ్గేస్తామని చెప్పేసి అంటారనమాట. మామూలుగా మన అందం కోసమే కాదండి, వాటికి కూడా ఆహారం కోసం అని చెప్పి పిండితో ముగ్గేస్తామన్నమాట అంటారు చాలామంది కూడా. మనం ముగ్గుతో పిండి వేసుకుని, ముగ్గుతో అంటే ముగ్గు అమ్ముతారు కదా, దాంతో గుమ్మంలో ముగ్గేసుకునే కన్నా మనం ఇంట్లో బియ్య పిండితో ముగ్గేసుకోవడం చాలా మంచిదని అంటారు. చాలా మంచిదని అనడానికి కారణం ఏంటంటే అది మనం చీమలకి ఫుడ్ పెడతాం కదా, ఆ ఫుడ్ కోసం అలా ఫుడ్ పెట్టడం మంచిదని చెప్పి అది కారణం అనమాట. అందుకే పిండితో ముగ్గేయమంటారు. ఈ విధంగా నేను గడపకైతే మొత్తం పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. నేను మొత్తం కూడా బియ్య పిండితోనే వేస్తాను. అవి వచ్చేసి నేను డబ్బా ఉన్నాయి కదండి ముగ్గులు డబ్బాలు, నేనైతే చింతిరిత్తులు అయితే తీసుకున్నానండి. ఇవి తీసుకున్న తర్వాత నాకైతే గడపకు ముగ్గు వేయడం చాలా ఈజీగా అయిపోతుంది. ఇదివరకు అయితే చాలా టైం పట్టేసేది, ఇప్పుడైతే నాకు 10 మినిట్స్లో అయితే మొత్తం కంప్లీట్ అయిపోతుంది అనమాట. నేను వాటితో అయితే డిజైన్స్ అయితే వేసేసుకుని మధ్యలో కొంచెం ఇలా పిండితో అయితే పూత అయితే వేసేసుకుని అక్కడక్కడ కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుని ఈ విధంగా అయితే నా గడపనైతే అందంగా అయితే రెడీ చేసేసి ఇంట్లో నా వర్క్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయిందండి. మేమైతే ఆకాష్ని అయితే బయటికి తీసుకువెళ్ళాము. అక్కడైతే సుగంధి డ్రింక్ అయితే తీసుకున్నామండి. సుగంధి డ్రింక్ తాగడం వల్ల బాడీ అయితే ఫుల్ కూలింగ్ అయితే అవుతుందంటండి. అందుకని చెప్పి తీసుకుని కొంచెం పట్టిస్తే వాడు చాలా ఇష్టంగా తాగాడు. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత మేమైతే పార్క్ అయితే వెళ్ళామండి. మన భీమవరంలో వీరం చెరువు పార్క్ ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళామన్నమాట. అదైతే నైట్ వ్యూ అయితే చాలా బాగుందండి. ఎప్పుడు కూడా మేము 4 ఆ టైంకి అయితే వెళ్ళి 6 ఆ టైంకి అయితే వచ్చేస్తూ ఉంటాము. నైట్ వ్యూ అయితే చూడండి ఎంత బాగుందో, మీరు కూడా చూస్తారని చెప్పి చిన్న వీడియో అయితే క్లిప్ తీసి అయితే పెట్టానండి. ఈ చెరువులో అయితే చాలా చేపలు, తాంబేళ్ళు, ఇంకా అదే బాతులు ఉంటాయండి. ఆ చేపలకి వాటికి చాలామంది అయితే మరుమరాలు అయితే వేస్తూ ఉంటారండి. అవి వేస్తూ ఉంటే అవి పైకి వస్తూ ఉంటాయి, అవి తింటూ ఉంటాయండి. చాలా బాగుంటుంది. ఇంకా అక్కడైతే మేము పార్క్ చూసుకున్న తర్వాత ఫుడ్ తీసుకుందామని చెప్పి బయటకైతే వచ్చేసాము. ఈ రోజైతే బయట ఫుడ్ అయితే తిందాం అనుకుని నూడిల్స్ తీసుకోమని చెప్పాను. మా హస్బెండ్ అయితే నూడిల్స్ తీసుకోవడానికి వెళ్తారు. భీమవరంలో అయితే అక్షయ్ ఫుడ్స్లో అయితే నూడిల్స్ అయితే చాలా బాగుంటాయండి.